ఈ జూన్ 6న అక్కినేని హీరో అఖిల్ తన బ్యాచిలర్ లైఫ్ కి ఎండ్ కార్డ్ వేస్తూ ఓ ఇంటివాడయ్యాడు. తన లాంగ్ టైం ప్రియురాలు జైనాబ్ తో కలిసి పెళ్లి బంధంలోకి అడుగుపెట్టాడు అఖిల్. నాగార్జున గారు అఖిల్ పెళ్లి వేడుకను తన నివాసంలో ఎంతో సింపుల్ గా అతి కొద్ది మంది స్నేహితులు, బంధుమిత్రుల మధ్య గ్రాండ్ గా జరిపించారు. అక్కినేని కుటుంబ సభ్యులు అఖిల్ పెళ్లి భారత్ లో డాన్సులు చేస్తూ సందడి చేశారు. నాగార్జున గారు, నాగా చైతన్యలు డాన్సుల వీడియోలు ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక పెళ్లి వేడుకలో లైట్ గోల్డ్ కలర్ దుస్తుల్లో కొత్త జంట చూడముచ్చటగా కనిపిస్తూ ఎంతో సింపుల్ మేకప్ తో అందరినీ ఆకట్టుకుంటున్నారు. అఖిల్ జైనాబ్ల పెళ్లి పూర్తిగా తెలుగు సాంప్రదాయం పద్ధతిలో జరిగింది. తమ కొడుకు కోడలతో నాగార్జున గారు, అమల గారు ఉన్న ఫోటోలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అమల గారైతే తన కోడల్ని హత్తుకున్న పిక్ మాత్రం అక్కినేని ఫ్యాన్స్ ని ఫిదా చేస్తుందని చెప్పాలి. పెళ్లి ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతుండటంతో జైనాబ్ గురించి నెటిజన్లు ఆరా తీయడం మొదలుపెట్టారు. 3 ఏళ్ల క్రితం అఖిల్ జైనాబ్లు ఓ ఈవెంట్ లో కలుసుకున్నారు. అప్పటికే అఖిల్ వేరే అమ్మాయితో నిశ్చితార్థం చేసుకుని బ్రేకప్ చెప్పాడు. ఇక జైనాబ్ తో మొదలైన పరిచయం కాస్త ప్రేమగా మొదలైంది. అయితే అఖిల్ కంటే జైనాబ్ దాదాపు 9 ఏళ్ల వయసులో పెద్ద. గతేడాది నవంబర్లో వీరి నిశ్చితార్థాన్ని ఇరు కుటుంబ సభ్యులు ఎంతో ఘనంగా జరిపించారు. ఇక పెళ్లి ఫోటోలు వైరల్ అవుతుండటంతో సోషల్ మీడియా వేదికగా samantha అఖిల్ కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ పోస్ట్ పెట్టింది. దీంతో పోస్ట్ చూసిన వారు గతంలో naga chaitanya samantha ల పెళ్లి వేడుక కూడా ఇలాగే సందడిగా జరిగిందంటూ కామెంట్స్ పెడుతున్నారు.